Hello friends, welcome back to our channel It's Rani Vlogs. ఈరోజు నేను ఎగ్జిబిషన్కి వెళ్ళాం, నేను అక్క పిల్లలు. మా వ్లాగ్ మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. సో మన ఛానల్ ఫస్ట్ టైం కనుక ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you. ఇది నెల్లూరులో బాహుబలి థీమ్ అని ఎగ్జిబిషన్ పెట్టారండి. అసలు ఎంత బాగుందో ఎంట్రన్స్ చూసారుగా, శివగామిదేవి ఎలా కూర్చోండి, అటు సైడ్ ఇటు సైడ్ ఏనుగులు, చాలా బాగుంది కదా. ప్రతి ఒక్క క్యారెక్టర్ని అట్లా స్టాచ్యూ లాగా పెట్టారు అన్నట్టు. ఒక్కసారిగా మళ్ళీ బాహుబలి మూవీ చూసిన అలా అనిపించింది. ప్రభాస్ అయితే కొన్ని దగ్గర చాలా బాగున్నాడు, చాలా బాగుంది అన్నట్టు మంచిగా పెట్టారు బాహుబలి theme exhibition. సో లోపలికి వెళ్తుంటే ఎగ్జిబిషన్ లోపలికి ఫస్ట్ ఎంట్రన్స్ తర్వాత ఎంట్రన్స్ తర్వాత ఇట్లా లోపలికి గేమ్స్ దగ్గరికి వెళ్తుంటే ఇట్లా షాపింగ్ లాగా పెట్టారు. చాలా ఉన్నాయి బ్యాంగిల్స్ అని, ఇంకా ఎన్ని ఇగో చూడండి బ్యాంగిల్స్ ఎన్ని ఉన్నాయో. చాలా షాపింగ్ అయితే ఉంది. ఫస్ట్ అయితే ఇవేం చూడలేదు, ఇంక డైరెక్ట్గా గేమ్స్ దగ్గరికి వెళ్ళిపోదాం, గేమ్స్ దగ్గరికి వెళ్ళిపోదాం పిల్లలు ఇంకా. సో అలానే గేమ్స్ దగ్గరికి వెళ్ళాము. ఇది ఒక రైడ్, మా పి అక్క పిల్లలు అక్క పిల్లలు మా అమ్మాయి రైడ్ ఎక్కారు. మా అబ్బాయి చిన్న అబ్బాయి కదా, ఇది ఎక్కితే కొంచెం జాగ్రత్తగా కావాలి కదా అన్నట్టుగా ఎక్కించలేదు. ఇంకా మా అబ్బాయి అయితే ఇంకా ఏమో వాడి తను తన ఏజ్కి సరిపడా చిన్న చిన్న గేమ్స్ ఉంటాయి కదా, అవి ఎక్కాడు. ఈలోపు ఇదేమో స్మోక్ బిస్కెట్ అంటే వద్దు వద్దన్నా కూడా ఒక్కసారి ఒక్కసారి ట్రై చేస్తాను. ఫస్ట్ టైం మా పిల్లలు అయితే ట్రై చేయటం ఇది, అంటే అంత మంచిగా ఉండదేమో కదా అని నా ఫీలింగ్ అయితే. ఇంకొకటే గోల చేస్తుంటే చూసారు, ఇంకా ఇప్పించామన్నట్టు అక్కడ చాలా ఫన్ ఫీల్ అయ్యారు అన్నట్టు. మా అబ్బాయి అయితే చూడండి అసలు అది తినగానే ఎలా వస్తుందో స్మోక్, బాగా అనిపించింది. ఇదిగోండి ఇవి మా అక్క పిల్లల పాప అవి ఎక్కేసరికి మా అబ్బాయి ఇది జీప్ అంటారు ఏమంటారు, ఇది ఇది ఒక రైడ్. జస్ట్ ఏం లేదు, వాడు అందులో కూర్చున్నాడు, కానీ వెనక పెద్ద అబ్బాయి ఉన్నాడు కదా, వాడంతా రిమోట్తో కంట్రోల్ చేస్తున్నాడు అన్నట్టు. అదొక రైడు, ఇదొక రైడు. మా అబ్బాయి కొంచెం ఇట్లా బైక్లు కార్లు ఇట్లాంటివి అంటే ఇష్టము, సో అందుకని ఈ బైక్ రైడ్ ఒకటి తీసుకున్నాడు. డ్రైవ్ చేయటం ఏం లేదు, వాళ్ళు అక్కడ మిషన్ బటన్ అలా ఆన్ చేస్తున్నారు, అవే తిరుగుతున్నాయి అలాగా. ఇది ఒకటి ఎక్కాడు. ఆ తర్వాత ఏమో ఇంకేమి ఇది వాటర్లోది, వాటర్లో ఇలా రైడ్ చేయడానికి కూడా ఎక్కారు. మా మా అక్క వాళ్ళ పిల్లలు మా పిల్లలు ఏంటంటే ఆ రైడ్లో చాలామంది ఎక్కాలేమో, వాళ్ళు ఎక్కిన తర్వాత ట్వంటీ మినిట్స్ వెయిట్ చేయించారు. సో ఆ ట్వంటీ మినిట్స్ లోపు మా అబ్బాయి మూడు రైడ్లు చేస్తాడు. సో ఈ వాటర్లో అది చూస్తున్నారా, అది సరిగ్గా తిప్పటం రావట్లేదు. నాకైతే ఎక్కడ వాటర్లో పడిపోతాడేమో అనిపించింది, దాన్ని బాగా షేక్ చేస్తున్నాడు. సో ఇది ఒకటైతే ఎక్కారు, ఫుల్గా ఎంజాయ్ చేశారు. ఎగ్జిబిషన్లో అయితే ఫుడ్ ఏం కనిపించలేదు, ఎందుకు నాకు అంతగా అనిపించలేదు. ఆ స్మోక్ బిస్కెట్ ఒకటి తీసుకునేది. ఇంకా నెల్లూరులో మురళీకృష్ణ రెస్టారెంట్ టిఫిన్స్ అనమాట. టిఫిన్ సెంటర్ చా తెలియని వాళ్ళు ఉండరు అనుకుంటాను, మంచి ఫేమస్. సో పిల్లలందరూ పరోటా పరోటా అని ఆర్డర్ చేసుకున్నారు. నేను మా అక్క అయితే ఒక పరోటా అండ్ ఒక దోశ తీసుకున్నాము. ఇంకా దాన్ని షేర్ చేసుకున్నాము హాఫ్ హాఫ్ నేను మా అక్క. చాలా బాగా అనిపించింది టేస్ట్ అయితే. ఇంకా వాళ్ళేమో ఇట్లా గ్రేవీ కర్రీ ఇచ్చారు, ఇంకేమో పికిల్స్ కూడా రెండు పెట్టారు. అవి ఒకటైతే నాకు మినపప్పు పిక్ పచ్చడిలాగా అనిపించింది, కానీ చాలా బాగున్నాయి. పికిల్ చూడగానే టేస్ట్ చేయాలనిపిస్తుంది కదా. ఇంకా ఫస్ట్ టైం అయితే ఇంకా దాన్ని అయితే దాంతో టేస్ట్ చేసాం, చాలా బాగుంది. నేను మా అక్క షేర్ చేసుకుని తిన్నాం. ఇదైతే పిల్లలు అయితే పరోటా తినేసి ఇంకేమ ఇంకేమన్నా తింటాం ఇంకేమన్నా తింటామంటే, సో వాళ్ళకి దోశ దోశ ఆర్డర్ చేసి, మా అబ్బాయి అయితే ఒక్క పరోటా అయితే ఫుల్ అయిపోయింది అన్నాడు. పిల్లలకైతే ఇంక ముగ్గురికి ఇదిగోండి ఇలా దోశ ఆర్డర్ పెట్టుకున్నారు అన్నట్టు. కానీ చాలా బాగుందని చెప్పారు. ఇంకా నేనైతే నాకెందుకు బ ఇంట్లో ఉంటే అనిపించేది, కానీ బయట టిఫిన్ చేశానంటే కనుక కాఫీ తాగాలనిపిస్తుంది. కాఫీ కానీ టీ కానీ ఏదో ఒకటి, అప్పుడు ఫుల్ అనిపించిన ఫీలింగ్ అనిపిస్తుంది. సో ఇంకా నేను కప్పు కాఫీ తీసుకుని, మా అక్క కాఫీ తాగదు, సో పిల్లలు కూడా ఇంకేం తీసుకోలేదు. నేను కాఫీ తాగి ఇంకా ఇంటికి వచ్చేసామన్నట్టు. అక్కడికే చాలా టైం నైన్ థర్టీ టెన్ అలా అయిపోయింది అన్నట్టు. ఎగ్జిబిషన్లో పిల్లలు కదులుతున్నారు, ఇంకా ఆడుకుందాం ఇంకా ఆడుకుందామని. సో ఇంతే ఫ్రెండ్స్, ఈ వ్లాగ్ ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. నచ్చినట్టు అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.